నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని కువైటీ ప్రజలకు మరియు ప్రవాసులకు కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ కొత్త యాప్ను అయితే తీసుకొని వచ్చింది. వివరాల్లోకి వెళితే కువైట్లో ఆరోగ్య సేవల కోసం సేలం యాప్ను కువైట్ ఆరోగ్య శాఖ మంత్రి డాక్టర్ అహ్మద్ ఆల్ అవాదీ గారు ప్రారంభించారు. కొత్త యాప్ హాస్పిటల్, క్లినిక్ అపాయింట్మెంట్లను సులభంగా బుక్ చేసుకోవడం, మెడికల్ రికార్డులను నిర్వహించడం ద్వారా రోగులకు ఆరోగ్య సేవలు పొందేందుకు వీలు కల్పిస్తుందని ఆయన అన్నారు. కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాసులు ఆరోగ్య సేవలను సురక్షితంగా, త్వరగా యాక్సెస్ చేయడానికి మరియు వారి ఆరోగ్య ప్రొఫైళ్లను సులభంగా నిర్వహించడానికి వీలు కల్పించడంలో సేలం యాప్ కువైట్ సేహా యాప్ను రీప్లేస్ చేస్తుందని మంత్రి గారు వెల్లడించారు. ప్రజా ఆరోగ్య కార్యక్రమాలు, దీర్ఘకాలిక వ్యాధుల నియంత్రణ, మెడికల్ సేవలు మరియు ఇంట్లో ఆరోగ్య సంరక్షణను కవర్ చేయడానికి ఆరోగ్య మంత్రిత్వ శాఖ యాప్ వినియోగాన్ని విస్తరిస్తూనే ఉంటుందని చెప్పి ఆయన వివరించారు. ప్రస్తుతం కువైట్లోని కువైటీ ప్రజలు కానీ ప్రవాసుల ఆరోగ్యానికి సంబంధించి మనం చూసుకుంటే సేలం యాప్ అని చెప్పేసి కొత్త యాప్నైతే కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ మంత్రి డాక్టర్ అహ్మద్ ఆల్ అబాదీ గారు అయితే ప్రారంభించడం జరిగింది. కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు కానీ ప్రవాసులు కానీ ఏదైనా హాస్పిటల్లో అపాయింట్మెంట్ పొందాలన్నా అలాగే మీ యొక్క మెడికల్ రికార్డులు కూడా ఆ యొక్క యాప్లో అయితే ఉంటాయి అన్నమాట. ఎక్కడికైనా మీరు ఒక హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే మీ యొక్క మెడికల్ రికార్డులు ఆ యొక్క యాప్ ఓపెన్ చేస్తే మీరు ఏ సమయంలో ఏ హాస్పిటల్లో ఏ దానికి చికిత్స తీసుకున్నారు, ఎటువంటి ట్యాబ్లెట్లు వాడుతూ ఉన్నారు, అలాగే మీరు ఏదైనా హాస్పిటల్కి వెళ్ళాలంటే ఆ యొక్క హాస్పిటల్కి సంబంధించి మీరు ఈ యాప్లో ముందుగానే అపాయింట్మెంట్ బుక్ చేసుకొని ఆ యొక్క హాస్పిటల్కి వెళ్ళి మీరు ఆరోగ్య సేవలు పొందవచ్చని చెప్పి ఆయన తెలిపారు. కువైట్లోని ప్రవాసులు మరియు అలాగే కువైటీ ప్రజలకు ఆరోగ్య సేవలు అందించడానికి ఈ యొక్క కొత్త యాప్ను తీసుకువచ్చామని చెప్పి ఆయన ప్రకటించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.